సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపించే రేణు దేశాయ్ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ మధ్య కాలంలో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే డిప్యూటీ సీఎంగా ఎన్నికయ్యారో ఆ సందర్భంలో ఆద్య అఖీరాలు కూడా కలిసి కనిపించిన ఫోటోలని ఎంతో హ్యాపీగా తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేస్తూ వచ్చింది. ఇలాంటి నేపథ్యంలోనే ఆగస్టు 15th రోజున ఆద్య తన తండ్రి పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఆగస్ట్ 15 సెలబ్రేషన్స్లో పాల్గొనడం, అంతేకాదు తండ్రితో కలిసి దిగిన ఓ సెల్ఫీ ఫోటోను తీసి తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఆవిడ పెట్టిన పోస్టు పవన్ కళ్యాణ్ గారి గురించి ఆద్యకి అన్నీ తెలుసు అంటూ ఆవిడ పెట్టిన కమెంట్ నెట్టింట్లో ఇంకొకసారి సంచలనంగా మారింది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే వెండితెరపై నటుడిగా అలరించి కోట్లాది అభిమానుల్ని సొంతం చేసుకున్న పవన్ కళ్యాణ్ గారు ఆయన చెప్పినట్లుగానే జనంతోనే ఉంటాను, జనంలోనే ఉంటాను అంటూ జనసేన పార్టీని స్థాపించి 14 ఏళ్ల కష్టం, కఠోర దీక్ష, శ్రమ తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా రాణిస్తూ అందరినీ షాక్కి గురి చేస్తున్న ఆయన, ముఖ్యంగా ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్న తీరు, ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు ఎందరికో ఇన్స్పిరేషన్గా ఉన్నాయి, ముఖ్యంగా రాజకీయవేత్తలకి కూడా. ఇలాంటి సమయంలోనే ఆగస్ట్ 15 సెలబ్రేషన్లో ఆయన ఆ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఆగస్ట్ 15 సెలబ్రేషన్స్లో పాల్గొన్నప్పుడు తన ముద్దుల కూతురు అయిన ఆద్యాని కూడా రమ్మని చెప్పారట. అయితే ఆద్య ఈ విషయాన్ని తన తల్లి రేణుకి చెప్పి, నాన్న నన్ను ఆగస్ట్ 15 సెలబ్రేషన్స్కి రమ్మంటున్నారు, నేను వెళ్ళనా అంటే రేణు దేశాయ్ ఒక్కటే చెప్పిందట, అంతకన్నా కావాల్సింది ఏముంది, నాకు ఎంతో హ్యాపీగా ఉంది, నువ్వు నాన్నతో కలిసి ఓ క్వాలిటీ టైంని స్పెండ్ చేసే ఛాన్స్ దొరికింది. ఎప్పుడు నాన్న మీతో అంతగా టైం స్పెండ్ చేయరు, కానీ ఆయన డిప్యూటీ సీఎం అయినప్పటి నుంచి ఏదో విధంగా నీతోనూ అఖీరాతోనూ టైం స్పెండ్ చేస్తున్నారు, నాకు అంతకంటే కావాల్సింది ఏముంది, ఆయన నీకు ఎప్పుడూ నాన్నే, తప్పకుండా వెళ్ళు అని చెప్పిందట. అంతేకాదు, నిజానికి ఇది అఖీరాకి కానీ ఆద్యాకి కానీ ఒక ఊహించని గిఫ్ట్ పవన్ నుంచి అని నేను అనుకుంటాను. ఎందుకంటే నా పిల్లలకి తండ్రితో కలిసి గడిపే సమయం మాత్రమే కాదు, ఓ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ఉంటే ఎలా ఉంటుందో తండ్రిని దగ్గరుండి చూస్తూ ఆయన పద్ధతులని, ఆయన తీసుకుంటున్న నిర్ణయాలని అన్నింటినీ వాళ్ళు ఫాలో అవుతూ వాళ్ళు కూడా ఓ రెస్పాన్సిబుల్ సిటిజన్స్ అవుతారు. పవన్ వారసులుగా నా కొడుకు కూతురు ఎప్పుడు పవన్ కళ్యాణ్ బాటలో వాళ్ళు ఎప్పుడూ ముందుంటారు అంటూ రేణు దేశాయ్ ఎమోషనల్గా పెట్టిన ఈ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.